హాయ్ హలో, అందరూ బాగున్నారు కదా? అందులో నేను కూడా ఉన్నాను. లాస్ట్ వీడియోలో ఖర్జూరాలు గెల్ల గెల్ల కోసి తెచ్చేసుకున్నాం కదా. వీళ్ళకి ఏమైనా పిచ్చా వెర్రా, ఏం చేసుకుంటారు వీటితో అనుకున్నారు కదా మీరు? దానికి సమాధానం
ఇలా జస్ట్ ఇలా తీస్తే వచ్చేస్తుంది. అండ్ టింగ్ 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 టింగ్.
మీరు అలా అడిగారని నేనేం అనుకోలేదు, ఎందుకంటే అలా అడిగినప్పుడే క్రియేటివ్ థాట్స్ అన్నీ బయటకు వస్తాయి కదా. దీని గురించి మేము ముందే ఆలోచించి ఆల్రెడీ ఒక రెసిపీని కనిపెట్టేశాము. అండ్ దాన్ని టెస్టింగ్ కూడా చుట్టుపక్కల అందరికీ పంపించాము. అందరూ సూపర్, చాలా బాగుంది అన్నారు. అందుకని సో మీకు కూడా షేర్ చేసేస్తున్నాను. వాళ్ళకి నేను ఎలాగో చూపిద్దామని వీడియో తీసాను తప్ప యూట్యూబ్లో పోస్ట్ చేయాలనుకోలేదు. అందుకనే కొన్ని వర్టికల్గా కొన్ని హారిజాంటల్గా తీసాము. ప్లీజ్ మీరేమనుకోకండి. అండ్ ఇది యూట్యూబ్లో పోస్ట్ చేయాలని చెప్పిన ఐడియా కూడా వాళ్ళదే కాబట్టి thanks to my friends. ఆ గెల్లోని బ్రౌన్ కలర్గా ఫుల్ పళ్ళు అయిపోయాయి కదా, వాటిని ఏం చేసామంటే జస్ట్ అలా ఆరబెట్టేసామన్నమాట. దాని నిండా ఉన్న దుమ్ము చూస్తే అది కనీసం ముట్టుకోవాలని కూడా అనిపించదు ఎవరికి. ఆఫ్ కోర్స్ నేను ముట్టుకున్నాను అనుకోండి. ముట్టుకోవడమే కాదు, దాని దుమ్ము ఉన్నది ఈ చేత్తో కదా ముట్టుకున్నా అని ఇంకో చేత్తోని దాన్ని తొక్క తీసి మరీ తినేసా. ఇలాంటి కోతి బ్యాచ్ మీలో ఎవరైనా ఉంటే లైక్ చేసుకోండి. మరి మిగిలిన వాటిని మళ్ళీ కేటగిరైజ్ చేసాం. ఇలా పచ్చి పచ్చిగా ఉన్నవన్నీ ఒక డబ్బాలో, కొంచెం పండు అవ్వాలా వద్దా అని ఆలోచిస్తున్నవన్నీ వేరొక డబ్బాలో వేసి వీటిని శుభ్రంగా నీళ్ళేసి కడిగి, కడిగారా మరి పళ్ళు కూడా కడగచ్చు కదా అని అనుకుంటున్నారు కదా. ఆ పళ్ళు కడిగామనుకోండి ముద్ద ముద్ద అయ్యి ఆ పేస్ట్ ఉంటుంది. ఆ పేస్ట్తో ఏం చేసుకోవాలో కూడా తెలియదు అన్నమాట. అందుకే వాటిని ఆరబెట్టేసాము, వీటిని కడిగేసాము. వీటిని కొన్న దుమ్ము చూసారు కదా, నా చేయి చూస్తేనే అర్థమవుతుంది. మరి బాగానే ఉంది కానీ పచ్చికాయలు ఏం చేశారు, పండాల వద్దని కాయలను ఏం చేశారు? ఏం చేసామంటే పండాలా వద్దని ఆలోచించే కాయల్ని ఈ డబ్బాల్లో పెట్టి మూత పెట్టామన్నమాట. ఆ డబ్బాలు చూసారా, పెరుగు డబ్బాలు. అస్సలు మనం ఖర్చు పెట్టం అంతే, మనం రిచ్చో రిచ్ అని అందరూ అనుకుంటారు కానీ అంత లేదు. మరి మనం ఇప్పుడు చెయ్యబోయే రెసిపీకి కావాల్సినవి ఈ పచ్చికాయలే. వీళ్ళు కడిగేసిన తర్వాత బాగా ఆరబెట్టి ఫ్యాన్ కింద, తర్వాత ఇంకా తడి ఉంటుంది కదా, దాన్ని క్లాత్తో శుభ్రంగా తుడిచి అప్పుడు వాటిని ముక్కలు ముక్కలుగా కోసాం అనమాట. అందులో మళ్ళీ ఇలాంటి దెబ్బ తగిలినవి ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని సెపరేట్ చేసేసి మంచిగా ఉన్న వాటిని అన్నిటినీ సెలెక్ట్ చేసుకుని అప్పుడు మన ప్రాసెస్ మొదలుపెట్టాం. అమ్మో అనుకుంటాం కానీ చెప్పినంత సులువు కాదండి బాబు ఈ పనులన్నీ చేయడం అంటే. ఇక నడుం బిగించామన్నమాట, పనిలో పడ్డాం. ఈ ముక్కలు కోసిన తర్వాత ఏం చేశారు అనేది కదా, ఓకే అదే సస్పెన్స్.
చూసారా, ఇంకో పెరుగు డబ్బా. అసలు కొన్న పెరుగు డబ్బాలు మొత్తం పొదుపు చేసి అన్నీ ఒక దగ్గర దాచి ఇలాంటి వాటిని వాడుతుంటాం అన్నమాట. అన్ని డబ్బులు పెట్టుకున్న దాన్ని పారేస్తామా చెప్పండి? పెరుగు ఒకదానికే డబ్బులు కడుతున్నావా? ఆ డబ్బా కట్టట్లేదా? దానికి కూడా కడుతున్నాం కదా, మరి దాన్ని కూడా ఫుల్గా వాడేయాలి కాబట్టి పెరుగు అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగేసి కొన్ని ఓన్లీ ప్లాస్టిక్ వాటిల్లోనే పెట్టాలంటూ ఉంటాయి కదా, అలాంటివన్నీ పెట్టుకోవడానికి దీన్ని వాడుకుంటామన్నమాట. అలాంటప్పుడు పెరుగు డబ్బాల్లోనే ఎందుకు కొనుక్కోవాలి అనేది కదా మీ డౌట్. పెరుగుల్లో చాలా రకాలు ఉన్నాయి కానీ అన్ని డబ్బాల్లోనే ఉన్నాయి. ఏం చేయమంటారు నన్ను? ఇంతకీ నేను ఏం చేస్తున్నానంటే ఆవకాయ పెడుతున్నాను అన్నమాట. డేట్స్తో ఆవకాయ ఏం బాగుంటుందిలే, తీగా ఉంటుందేమో, తినడానికి పనికొస్తుందంటావా? అరటికాయలు అంబాలు అంబాలాగా ఖర్జూరాలు కంబా కంబా చేస్తున్నావా ఏంటి? ఇలా అడిగిన వాళ్ళందరికీ దాని రుచే సమాధానం చెప్పింది. వావ్, ఇది డేట్స్ ఆవకాయ అని తెలియట్లేదు. తెలియట్లేదా? అదేంటి ఖర్జూరాలతో ఆవకాయ పెడితే ఖర్జూరాల ఆవకాయ అని తెలియపోతే ఎలాగబ్బా? అందుకే నేను ఇలా చేశాను, ఈ డేట్స్తోనే చేశాను సుమా అని చెప్పడానికే వీడియో చేశా. ఇంతకీ ఎలా చేసావో చెప్పమ్మా తల్లి అనుకుంటున్నారు కదా, ఓకే చెప్పేస్తున్నాను. ఆ ముక్కలు కోసేసిన తర్వాత గ్లాసులో వేస్తే ఒక పావు ముక్కలకి 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు, అర స్పూను మెంతి పొడి, 1 స్పూను ఆవపిండి వేసి బాగా కలిపేసి, కలిపిన తర్వాత ఒక 2 నిమ్మకాయలు జ్యూస్ చేసుకొని పెట్టిన ఆ జ్యూస్ యాడ్ చేసి మళ్ళీ శుభ్రంగా కలుపుకోవాలి. అంతేనండి, సో సింపుల్. దాని గురించి అని ఎంత పెద్ద కథ చెప్పావమ్మా తల్లి అని అనుకుంటున్నారు కదా. ఇంకా ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయడం మర్చిపోయామా. మన కబుర్లు అయితే ఎన్నైనా చెప్తాం కానీ పని విషయానికి వచ్చేసరికి మాత్రం బాగా సీరియస్ అండోయ్. ఇంతకీ పెరుగు డబ్బాల కహాని మధ్యలో ఆపేసాం కదా, అన్నీ మర్చిపోయాం అనుకుంటాం కానీ తర్వాత అయినా మనకు గుర్తొచ్చేస్తుందండోయ్. నేను మర్చిపోయే ప్రసక్తే లేదు. యాక్చువల్లీ ఏమైందంటే ఈ పెరుగు డబ్బాల కహాని గురించి వీడియో చేద్దామని ఎప్పుడో అనుకున్నా, కానీ డిలే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ గుర్తు చేశారు కదా, డెఫినెట్లీ ఒక వీడియో చేసుకుందాం. ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఎస్ అని, అయ్యా నీ తలనొప్పి నాకు వద్దయ్యా బాబు అనుకున్న వాళ్ళు నో అని కామెంట్ చేసేయండి. ఇదిగో చూసారు కదా, నేను నిమ్మకాయ ఎంత కస కస కసిగా పిండుతున్నానో. ఇంకో విషయం చెప్పాలా, వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, ఆ గెల మోసేసరికి దాన్ని పైకి ఎత్తలేకపోయాను కానీ నేను మాత్రం కింద వంగిపోయి నా నడుము వంగిపోయి ఎక్కడ గూందాన్ని అయిపోతానో అని చాలా భయపడ్డాను. మీకు తెలుసా? మీకు తెలియదని నాకు తెలుసులేండి, ఎందుకంటే అంత బాగా మేనేజ్ చేసేసాను కదా.
తెగ కలిపేస్తున్నావు కానీ ఏమైనా తినబుల్గా ఉంటుందా లేదా అనే కదా మీ డౌట్. ఏమి డౌట్ అవసరం లేదు, ఎందుకంటే ఇంతకు ముందే చేసి అందరికీ పెట్టిన తర్వాత వహవా వహవా శబాష్ శబాష్ అన్న తర్వాతే వీడియో చేస్తున్నా. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అదే నూనె అనమాట. నూనెను వేడి చేసి మళ్ళీ చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు దాన్ని యాడ్ చేయాలన్నమాట. నిలవ ఉండాలి అంటే నూనె కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఒక వారం 10 రోజుల్లో తినేస్తాము అనుకుంటే నూనె ఎక్కువ కలుపుకోకర్లేదు, కానీ నిలవ ఉండాలి ఒక 2-3 నెలలు అనుకుంటే మాత్రం నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పెద్ద సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పావు కానీ వంట వచ్చినోడు ఎవరికైనా అందులో నూనె కలపాలని తెలుసు అని అనుకుంటున్నారు కదా. అమ్మా తల్లి, మేము అనుకున్నా అనుకోపోయినా అన్నీ నువ్వే అనుకుంటున్నావు కదా, ఇంకేంటి ఇంకా ఏంటి అంటే ఇంటికి వెళ్ళిపోదాం మరి, ఇంకేం చేస్తాం, అయిపోయింది కదా. ఇంకా అయిపోలేదు, అంతకు ముందు పెట్టిన దాంట్లో కొంచెం పచ్చడి మిగిలిపోతే అదే మీకు చూపిస్తున్నాను అనమాట. దాన్ని నిండా పెడితే మొత్తం నాకేగా 3-4 ముక్కలు మిగిలాయి. బాగుంది కాబట్టి మీరు కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అని చెప్పడానికి ప్రూఫ్ అనమాట. ఇప్పుడు మన తెలుగు జిల్లాల్లో కూడా దొరుకుతున్నాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకటే తిని బోర్ కొట్టేస్తుంది కదా, మనకి కొంచెం వెరైటీ కావాలి కదా, కళాపోసలు ఉండాలి మనిషి అన్నాక. ఎంత ధైర్యం, ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే తిని చూపిస్తాను చెప్పండి. మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను మరి.